నమస్తే అన్న అందరికీ. ఆ, దసరా వస్తుంది, దసరా సెలవులు ఇడుస్తారు, అందరూ ఊర్లోకి పోతారు. నేను ఒకటే మాట చెప్తా అన్న, ఆ, దసరా సెలవులు వస్తాయి కదా, పెళ్ళి కాని వాళ్ళు అయితే మగోళ్ళు ఊర్లు ఊర్లు తిరగండి. ఆ? పెళ్ళైన వాళ్ళు అయితే గిన పెళ్ళాం పోయిందని చెప్పి, పెళ్ళాం అత్తగారింటికి పోయిందని చెప్పి బాగా ఫుల్గా ఎంజాయ్ చేయండి అన్న. పెళ్ళాం అత్తగారింటికి పోయిందని చెప్పి బాగా ఫుల్గా ఎంజాయ్ చేయండి అన్న, నేను చెప్పే మాట. ఆ, ఎందుకని చెప్తే అన్నీ మిగులుతాయి, ఖర్చులు మిగులుతాయి, అన్నీ మిగులుతాయి, ప్రతి ఒక్కటి మిగులుతాయి. ఇంట్లో సబ్బులు మిగులుతాయి, షాంపూలు మిగులుతాయి, తినే తిండికి మిగులుతుంది, షాంపూలు మిగులుతాయి, షాంపూలు మిగులుతాయి, తినే తిండికి మిగులుతుంది. ఒక పది రోజులు, మళ్ళీ పది రోజుల తర్వాత మళ్ళీ రిపీట్. నువ్వు సంపాదించు అంతే. ఆ? ఎగిరెగిరి దంచినా అదే కూలే, ఎగరకుండా దంచినా అదే కూలే, ఎగిరెగిరి దంచినా అదే కూలే, ఎగరకుండా దంచినా అదే కూలే. ఆ? ఆ, అంతే అన్న, ఏం లేదు. ఆ, దసరా సెలవులు వస్తున్నాయి కదా, పెళ్ళాం ఉన్నన్నాళ్ళు మీరు బాధపడింటారు. పెళ్ళాం ఊరి పోయినాక కొంచెం మీరు శ్వాస తీసుకోండి లోపల నుంచి, కొంచెం మీరు శ్వాస తీసుకోండి లోపల నుంచి. ఆ? అది నాకు తెలుసు ఎట్లా ఉంటుంది ఆ ఫీలింగు. ఇంట్లో పెళ్ళాం ఊరు పోతే మగోని పరిస్థితి ఏమి అనేది నాకు ఆ ఫీలింగ్ తెలుసు. ఆ, మీరు బాగా ఎంజాయ్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. హ్యాపీ దసరా మగోళ్ళకి.